సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
Health workers. ఏమంటున్నా, వ్యవసాయం బాగానే ఉందా?
మేజర్గా వరి ఉంది సార్, 80%. కొంచెం శనగ.
నీళ్ళు బదులు ఫర్టిలైజర్స్ సొసైటీ ప్రెసిడెంట్, సెక్రటరీ, society. Fertilisers అన్నీ వస్తున్నాయి కదా, తీసుకున్నారా?
ఏయ్, కొంచెం ఆగమ్మా.
తీసేసుకోండి.
ఏయ్, కొంచెం ఆగమ్మా.
రేపేసుకొని
రేయ్, కొంచెం ఆగు.
మళ్ళీ అక్కడ దొరుకుకుంటే కష్టమవుతుంది. మీరు పైసలు కడితే మళ్ళీ అక్కడ తెప్పిస్తాం. ఆ? అంతేనా? ఇప్పుడు మీరు పంపుతారు, మనమరాళ్ళని పంపుతారు కదా. ఎన్ని పైసలు అమ్మా నెలకు?
నెలకు, సంవత్సరానికి.
గురుకుల్ గురుకుల్ కాదు, గురుకుల్ అయితే ఫ్రీ ఉంటుంది కానీ స్కూల్కి ఎవరు పంపుతారు ఇంటికి? ఏ క్లాసు?
సంవత్సరానికి 20,000.
సంవత్సరానికి 20,000. సెకండ్ క్లాస్ ఇక్కడ లేదా మరి? మరి పైసలు, ఆ? చదువు చెప్తున్నారు. చదువు చెప్పేటప్పుడు చెప్పండి. ఆ? నువ్వు కూడా పంపుతున్నావు స్కూల్కి పిల్లలు? మనమరాలే మరి. స్కూల్ అయితే మన పిల్లలు మనమరాలు చేయాలి. చేస్తే నేను, ఎందుకంటే ఈ వ్యవస్థ ఇచ్చేది బాగా కష్టం. వీళ్ళకి 78,000 ఇస్తాము, మంచి చదువుకున్న వాళ్ళు కాబట్టి. ఆయనకెందుకు? అది అట్లా చేద్దాం తప్పనిసరి. మీరు కూడా అవేర్నెస్ చేయండి. ముందు తిరుగుతారు కదా మీరు. నెక్స్ట్ ఇయర్ మన పిల్లల్ని ఈడనే చదివిద్దాం, చెప్పించే బాధ్యత మాది. అందరినీ టీచర్ని నింపుదాం, బాత్రూమ్ మంచిగా కట్టిద్దాం, రూములు కూడా తక్కువ ఉంటే ఒకటి ఒకటి కట్టించుకుందాం. ఈడ మీకు ఆ మల్టీ ఆడున్నది, ఏది? మీ పక్క ఊరు అది పెంటాకల. 10th వరకు ఉన్నది. 10th వరకు ఉన్నది.
మీ దగ్గర కాదు, ఎండాకాలంలో 10th దగ్గర 10th class వరకు ఉన్నది చదువుకునే పిల్లలు 36 ఇట్లా వస్తున్నారు, పోతున్నారు. వాళ్ళకు 60, 70, 80 వేలు జీతాలు. చదువుకున్న వాళ్ళు మంచిగా చదువు చెప్పున్నారంటే ఎవరికి చెప్పాలి? బెంచ్లకు అంటున్నారు.
కోరుతున్నాం నరేందర్ రెడ్డి గారిని మరియు ఇతర ముఖ్య నాయకులందరూ వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున విశేష కృషి చేసి ప్రతి ఒక్కరూ ఓటేసి గెలిపించిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మొత్తుకుంటే భయ వెళ్ళిపోదాం, ఏముంది నడవా, నువ్వు కూడా రావు.
కాంగ్రెస్ పార్టీ బోధన్ మండల అధ్యక్షురాలు, మన సొసైటీ డైరెక్టర్ రాధిక, కొంచెం అర్థం చేసుకోగలరు. ఒక్కొక్కరుగా వస్తే చాలా ఆనందంగా ఉన్నారు. మన
అన్న
బోధన్ మండల అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీ మరియు అందరూ చప్పట్లతో
సార్,
స్వాగతం
అరే సార్ చూడండి.
అభినందించవలసిందిగా కోరుతున్నాము. మరియు ముఖ్య నాయకులు రావాల్సిందిగా కోరుతున్నాము.
రైట్ రైట్, జరగండి. Okay sir. ఆగు ఫస్ట్ కానీ. మధ్యగల వస్తారు, మధ్యగల వస్తున్నారు.
అందరూ చప్పట్లతో
సార్,
స్వాగతం
అరే సార్ చూడండి.
అభినందించవలసిందిగా కోరుతున్నాము. మరియు ముఖ్య నాయకులు రావాల్సిందిగా కోరుతున్నాము.
రైట్ రైట్, జరగండి. Okay sir. ఆగు ఫస్ట్ కానీ. మధ్యగల వస్తారు, మధ్యగల వస్తున్నారు.
అందరి తరఫున ప్రత్యేకంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి మా గ్రామం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అన్నా, అరే అన్నా, ఆగే.
ఎందుకంటే అందరం కష్టపడి గట్టిగా పనిచేశాం సార్.
అబ్బా అబ్బా అబ్బా, చేతులు లేపకే అన్న.
మంచి మెజార్టీ మా గ్రామం నుంచి ఇచ్చాము.
సార్ ఒక్కసారి
పనులు కూడా మేము మీతో చాలా చేయించుకున్నాము.
Sir sir right. అరే స్టేజ్ మీద ఎంతమంది?
ఏం పేరమ్మా?
అప్పుడు వచ్చింది చూడు బాగా టాపిక్, ఇది టాపిక్.
నేను ఇస్తాను సైకిల్ పైసలు లేదు.
మల్లారెడ్డి అన్న రండి.
అరే నాతో ఫోటో దిగుతా, ఫోటో దిగుతుంది వాళ్ళు.
సార్ చూడండి. పిల్లలను
చట్టం టీవీ, చట్టం టీవీ క్యాలెండర్.
వాళ్ళంతా దిగిపోండి.
ఎలక్షన్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మీ గ్రామానికి పెగడపల్లి వచ్చినందుకు యువకులు, పెద్దలు, నా మహిళా సోదరుమణులు, రైతులు అందరూ స్వాగతం పలికినందుకు పార్టీ తరఫు నుంచి, నా తరఫు నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రేపు గత ప్రభుత్వాలు ఏదైతే చేసినాయో మనందరినీ నిర్లక్ష్యం చేసి ఏ పనులు పట్టించుకోకుండా మన పిల్లల పైన మిగులు బడ్జెట్తో ఇచ్చిన మన తెలంగాణని ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 7 లక్షల కోట్లు బాకీ పెట్టి ఇంకా వెళ్తూనే ఉన్నాయి. 1 రూపాయి కిలో బియ్యం కానీ, ఈ వడ్లు అమ్ముకునే కానీ ఇవన్నీ ఇంకా చాలా వెళ్తూ ఉన్నాయి. కాబట్టి అవన్నీ రేపు మీరందరం ఇప్పుడు వరి వేసుకున్నామంటున్నారు. మనం వరి ఏప్రిల్లో వస్తాయి, మన పంట వస్తే ప్రభుత్వం మీ దగ్గర వడ్లు తీసుకొని బ్యాంకులో పెట్టి మీకు లోన్ తీసుకొని డబ్బులు ఇస్తాం.
దాన్ని కూడా ఎలా చేయాలి? రేపు వడ్లు ఏప్రిల్ వస్తాయి. వడ్లు కొనకుంటేనేమో దళారులు మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు, రేటు తగ్గిస్తూ ఉంటారు. ఇవన్నింటినీ కాపాడటానికి అదేవిధంగా మనం ఏదైతే 6 గ్యారంటీస్ ఇచ్చామో దాన్ని కూడా సస్యశ్యామలం చేయటానికి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. వారికి చేదోడు వాదోడుగా మేమందరం ఉండి మీ అందరికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఆ ఇబ్బందులు తొలగించడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మొన్న నుంచి నేను నెల రోజుల నుంచి మనకు ఫర్టిలైజర్స్ కావాలి, లేకుంటే షార్టేజ్ వస్తే మనకు బాగా ఎకరానికి 3-4 బ్యాగులు వేసే అలవాటు అయింది. అదొక సంచి తగ్గితే మళ్ళీ మనకు బాధ అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కన్సల్ట్ ఆఫీసర్లని మొన్న నుంచి లైన్లో పెట్టి ఎంబడిపడి ఎంబడిపడి ఇప్పటికీ 50,000 టన్నులు కొన్నాం. మీ అందరికి కూడా 50,000లో 25,000 మన దగ్గర గోదాములనే ఉన్నాయి. 25,000 మీరు కొన్నారు. మీరు ఒక్కటి జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం పెట్టుకోండి. ఏదైనా కానీ మనం అవసరం ఉన్నప్పుడే కొందామంటే ఆ క్యాష్ రొటేషన్ కాదు, పెట్టుకోవడానికి గోదాములు లేవు. మేము చెప్పాను, ఎవరైనా ఇద్దరు ముగ్గురు రైతులు పైసలు ఇచ్చాం. ఇవన్నీ ఎందుకు ఇస్తున్నాం? ఫర్టిలైజర్ మీ దగ్గరికి రావాలి, సౌకర్యాలు పెరగాలి, మీరు కొనుక్కొని స్టాక్ పెట్టుకోవాలి. ఆ డబ్బులతో మళ్ళీ మేము అక్కడ కట్టేసి మళ్ళీ ఫర్టిలైజర్ తీసుకురావాలి. ఇది ఒక సిస్టమ్ పెట్టుకున్నాం కాబట్టి మీరు కూడా సహకరించాలి, తీసుకోండి, కొద్దిగా స్టాక్ పెట్టుకోండి. ఎట్లాగో మీరు కొనేది ఒక సిస్టమ్ను పెట్టుకుందాం, చేద్దాం. కాబట్టి తప్పనిసరిగా ఇంకా 25,000 టన్నులు కొనేది ఉన్నది కాబట్టి 25,000 టన్నులను మీరు కొనేస్తే ఆ 25,000 టన్నులు మేము తెచ్చి స్టాక్ పెడతాం. అప్పుడు కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా కొనాలని. బస్సులు అయితే ఫుల్ వస్తున్నాయి ఆడవాళ్ళు. ఫ్రీ అనగానే ఫ్రీయా పైసలు ఇస్తున్నారు ఏమన్నా? ఫ్రీయా పైసలు ఇస్తున్నారమ్మా? ఫ్రీ.
చెప్పులు కొనుక్కున్నాను అంటే ఆడు బోధనకి వెళ్ళి NIZAMABAD చెప్పులు కొనుక్కునేందుకు వస్తున్నారు. ఆడు బోధనోడు ఏం చేయాలా పాప షాపోడు కొత్త కొత్తగా అంటే ఎక్కింది కానీ మళ్ళీ ఎక్కకుర్రి ఉత్తర పోయిరండి కానీ ఏ దుకాణంలో ఆడనే కొనుక్కోండి. బోధనోళ్ళు మళ్ళీ మన పైసలు అటు NIZAMABAD పోతాయి. కాబట్టి ఫర్టిలైజర్స్ కానీ నీళ్ళకు కానీ ఇక్కడ ఇరిగేషన్ డిప్యూటీ వచ్చిందా? ఇప్పుడు వీడికి నీళ్ళు వస్తలేవు, పెగడపల్లి దాకా సరిగ్గా రావు. అప్పుడు మనం ఉన్నప్పుడు ఇక్కడ దాకా చేసినాం, ఇంకా కొద్దిగా కినాలు చేయండి, ఎస్టిమేషన్ ఇయ్యు చేసేస్తే ఇక్కడ దాకా నీళ్ళు వస్తే ప్రతిసారి అవసరం లేదు. ఎన్నిసార్లు వస్తే వాళ్ళకు గ్రౌండ్ వాటర్ దొరుకుతుంది, ఆ బోర్లో ఇంకా కూడా నీళ్ళు ఎక్కువ వస్తాయి, ఆ నీళ్లు కూడా మంచిగా ఉంటాయి. తప్పనిసరిగా చేయండి. మీరందరూ కూడా ఆఫీసర్లు అగ్రికల్చర్ కానీ ఇరిగేషన్ కానీ ఏ ఆఫీసర్ అయినా గ్రామాలు విజిట్ చేయండి దయచేసి. రైట్ విజిట్ చేసి కొద్దిగా అవసరాలు ఉన్నా లేకున్నా మీరు వస్తున్నారంటే వాళ్ళకు కూడా ధైర్యాలు వస్తాయి. కిరాలు కూడా నిజాం సాగర్ కినాలు ఎక్కువైంది.
సైలెంట్ పెట్టుకోండి.
నేను ఫోటోలు తీపించిన, అరే బాబు 6 K6 రండి
విన్నాం సార్.
అని ఆయన ఫోటో చూపారు, ఫోటోలు తీసుకొని వచ్చిన. అవన్నీ ఏమ్రా బాబు మనకు ఎప్పుడో దాకా నడవా, మాకు ఒక రెస్పాన్సులు ఉన్నాయి. వీళ్ళకేమో ఆగం చేస్తారు కానీ మేం చేయలేం కదా. ఏప్రిల్ దాకా నీళ్లు సరిపోవు, అందుకొరకే నీళ్ళని ఖరాబ్ చేయకండి. వీళ్ళు గిట్టనే అంటారు, ఇంకా కావాలంటాడు, ఓడంటాడు, కూర్చున్న దగ్గర నరకట్టు స్టార్ట్ అయింది. పొలాలు విజిట్ చేయండి, ఒక్కసారి తడి లేకుండా మంచిగానే ఉంటుంది. రేపు ఫిబ్రవరి మార్చిలో వస్తుంది వాళ్ళకి బతుకమ్మ, అంతేనా? మార్చి కాగానే మీ సంగతి ఏర్పడుతుంది. మీరు నీళ్లు లేకుంటే అప్పటిదాకా కాపాడు నీళ్ళు. మీరు కూడా ఇప్పుడు సెంటర్స్ అన్నిటికీ వస్తున్నాయా? ఎస్టిమేషన్ చేసిండ్రా? ఇచ్చేయండి, నేను చెప్తాను, తొందరగా చేద్దాం. అవి రాడ్లు విక్కపోతున్నారు. మీ అందరికి నేను అనాలా తిట్టాలా? మీరు బుద్ధులు ఉండాలా? కేసులు పెట్టి నా గాడిద కొడుకులు వాడైతే విక్కపోతున్నాడు, మోటార్లు విక్కపోతున్నాడు దొంగలు. ఎవడన్నా మీ మోటార్లు వీకినా మనందరికి ట్రాన్స్ఫార్మర్ మీకినా కాలు చేతులు కొట్టింది ఏమైతే చూద్దాం. కేసు కాదు ఏం కాదు చేసే అవన్నీ నేను చూసుకుంటాం. అర్థమైందా? ఇప్పుడు ఆ మీద రాడు, తూము మీద రాడు ఉంటుంది కదా, ఆ రాడు కూడా తీసేస్తా ఉన్నారు. ఇంత అన్యాయమా? మీ అందరికీ కావాలి.
కాబట్టి అందరు జిమ్మేదారు తీసుకోవాలి. ఆఫీసర్లు ఏం చేస్తాడు వాడు? మీరు తప్పులు చేస్తే ఆఫీసర్లు ఎంతగానో చూస్తారు. మీ అందరూ మారండి. ఏ ఉండరా చేపిస్తాం రా బాబు, మాట్లాడుకోదు బాబు, నీకు మైక్ ఇస్తా అవునా, నేను కూడా బహుశా తాగేస్తా నీ లెక్క. అరే నేను నువ్వు ఊరుకోలేక నేను అయితే మర్చిపోతున్నా. ఇంకా రాడ్స్ కూడా తీసుకుపోతా ఉన్నారు. అవన్నీ ఊరందరూ ఏ పార్టీ దరిద్రం. ఎలక్షన్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఎలక్షన్లు ఎప్పుడు ఓడిస్తే వాళ్ళు చేసుకోరు. కానీ మనం ఏదైతే వ్యవసాయం మీద బతుకుతున్నాం, స్కూళ్ళు కానీ వ్యవసాయం కానీ కరెంటు కానీ ఇవన్నీ కాపాడుకోండి. ఎవడన్నా తప్పు చేస్తే అందరూ ఊకుండరు అని ఆలోచన వస్తే తప్పు చేస్తున్నాడంటే ఊరంతా ఒకటైతే ఎవరు తప్పు చేసిన కూడా మానేస్తారు. కాబట్టి దయచేసి యువకులు కూడా మీకు మీ ఫ్యూచర్ కూడా చెప్తా ఉన్నాను నేను. మీ అందరికి నేను మీ ఊర్లో ఏం నాటలే కోసుకుపోయేటోడు కాను, నాకు పంట నీళ్లు ఇచ్చి అడుగుతుంది కాదు. మీరందరూ బాగుంటేనే మాకు సంతోషం అనిపిస్తుంది. రేపు మంచి రోజులు లేవు, ఎప్పుడు వర్షాలు పడుతుందో తెలియదు. కాబట్టి మనల్ని కాపాడుతాయి నీళ్లు, దాన్ని నిర్లక్ష్యం చేయొద్దని చెప్తూ తప్పనిసరిగా కిరాలు వచ్చినప్పుడు కూడా మీకు నీళ్ళు తగ్గుకు నీళ్ళు వస్తాయి. ఆ తూములు షెటర్లు అవన్నీ ఎక్కడ ఎవరు తీసినా ఊరంతా ఒకటి కాదు.
సార్ పోయినసారి మొత్తం ఖరాబ్ అయితే సార్ ఇంజక్షన్ లేకుండా.
చూడు, నేనేం చేపిస్తా తెలుసా, నీ భూమి ఉన్నది నాకు కౌలుకి ఇచ్చినట్టు రాసేస్తా, కోసుకపోతా, ఓడికి చెప్పుకుంటావు, ఇక చెప్పుకో, నాకు ఏ పేరు రాదా? మీరు ఏదో నకరాలు చేస్తే అట్లా చేస్తా నేను. ఏమంటున్నా, ఏం చేస్తారు? మీ పొలం బండి దాకా చూస్తా, తెల్ల నాకు మిషన్ పెడతా కొనుక్కపోతా, పోలీసు వాళ్ళు పెట్టారే కౌలుకి ఇచ్చారు పోయి నాకు సంతకం ఉన్నదో లేదో చూపివ్వండి. ఏం చేస్తారు? ఆ జేపీ అలా రాదా? మరి ఆ చేపించేదాకా రాక తప్పులు చేయకుండా. సరే, ఏదేమైనా అన్ని చేసుకుందాం. ఆ 6 గ్యారెంటీస్ కూడా వస్తాయి తప్పనిసరిగా. ఈ నెల నెల 15 రోజులు అన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేసుకున్నాం, స్టార్ట్ చేసుకుందాం. మీరు ధైర్యంగా ఉండండి.
ఏదేమైనా అందరు కలిసి ఉండండి, బాగా చేయండి, నీళ్ళు ఇచ్చుకుందాం, పంటలు పండించుకుందాం, పంటలకు ధర వచ్చినట్టు కొనుక్కుందాం. ఏదైతే మనం ఇప్పుడు కూడా మీ రైతు బంధు వేస్తూ ఉన్నట్టున్నారు, 2 ఎకరాలకు 3 ఎకరాలు. మెల్లగా ఓపికతో ఉండండి. పైసలు మీ పైసలు మీకు వస్తాయి, తక్కువ ఎక్కువ చాలు. వాడు బాగిన్ని పెట్టకుండా జల్దీ వస్తుండే. మనం మిగులు పైసలు ప్రెసిడెంట్ ఇచ్చినాం, అంతేనా? ఇప్పుడు ఏం చేసిండు? ఇంత పొడి పెట్టిండు కదా, వాకులు బాగా పెట్టిండు. సరే, ఏదేమైనా రాక్షసులేమో, రాక్షసుల రాజ్యం పోయింది, రాజులు కాదురా, మంచి మంచి ప్రజల పాలన వచ్చింది, ప్రజల పాలన వచ్చింది. మనం అన్ని మంచిగా చేసుకుందాం. ఒక్క నెల రోజులు ఒక్క ఏది ధరణి కూడా ఒకళ్ళు భూమి ఒకళ్ళకు ఒకళ్ళు అవన్నీ వచ్చినాయి, ఇవన్నీ దీపిస్తున్నాం. ఆ ధరణి సిస్టమ్ మంచిగా చేస్తున్నారు. ఒక నెల అవుతుందో నెల 15 రోజులు అవుతుందో అవన్నీ చేసుకుందాం. ధైర్యంతో నుండి వీడికి వస్తారు ఆఫీసర్లు, వచ్చి అన్ని రాసుకొని మీ భూమి మీకు వచ్చేటట్టు తప్పనిసరిగా చేస్తాం. సరేనా? జై హింద్.